శనిగిపల్లి ఇది?
శంకర్పల్లి.
శంకర్పల్లి. ఊరు?
గాజులగూడెం.
గాజులగూడెం. 1,20,000.
20,000.
నీ ఫోన్ నంబర్?
9963.
9963.
8100.
8100.
83.
83. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు?
ఎన్ని దినాలు ఆగుతాం? వారం ఆగుతాం.
వారం ఆగుతారంట. ఏం రేటు?
ఇవా? ఇవా, ఇవా?
గివ్వి చెప్పు ఎర్రయి.
1.40 చెప్పిన.
1.40, 1,40,000, 1,40,000. వెనకతల?
వెనకతల.
నరసింహలా?
నరసింహులు.
నరసింహలు. తిన్నావా లేదా మరి?
తిన్నా.
ఆహా. 1.40 చెప్పినావు. ఇవి ఏం చెప్పినావు మరి?
ఈ 1.35.
1.35, 1,35, 1,35,000. నంబర్ చెప్పే, నంబర్.
89.
89.
78.
78.
766.
766.
849.
849. ఇంగ్లీష్ మాట్లాడుతున్నా, కిర్రాక్ పో.
అనక 12 భాషలు వస్తాయి.
12 భాషలు వస్తాయా? ఇంకో వస్తున్నావు. ఇంకో ఎర్రవి బాగున్నాయి. రోడ్ కంటివి. ఇది ఒకటి హైట్ ఎక్కువ ఉంది.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద.